Welcome to ANR tutorials. So railway జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళల్లో technician grade 3 కూడా మీకు 9 నోటిఫికేషన్లు, ఈ technician grade 3 కూడా మీకు ఒక ఎగ్జామ్ అనేది ఉంటుంది, మ్యాక్సిమం అందరికీ ఉంటుంది. సో దీనికి సంబంధించిన స్టేటస్ చెక్ చేసుకోవడానికి మనకి లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి మేబీ మనకి మార్చ్ లేదా ఏప్రిల్లో ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది, మార్చ్ లేదా ఏప్రిల్లో. దీనికంటే ముందు ఏఎల్పి ఎగ్జామ్ ఉంటుంది మనకి. ఏఎల్పి ఎగ్జామ్ ఫినిష్ అయిన వెంటనే technician grade 1, technician grade 1కి ఎక్కువ రోజులు ఏం పట్టదు, 3 నుంచి 4 రోజులు మహా అయితే. దాని తర్వాత వెంటనే మనకి మార్చ్ లేదా ఏప్రిల్లో మనకి టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించిన ఎగ్జామినేషన్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. ఇది కేవలం సింగిల్ సిబిటి, ఒకే ఒక సిబిటితో. అంటే మిగతా నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో, సపోజ్ గ్రూప్ డి అనుకోండి, గ్రూప్ డికి ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత పీఈటీ ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఏఎల్పీకి అనుకోండి సిబిటి 1 ఉంటుంది, సిబిటి 2 ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది మూడో రౌండ్, తర్వాత నాలుగో రౌండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఇలా అన్నిటికీ ఏదో ఒకటి 2-3 రౌండ్లు ఉంటాయి. కానీ టెక్నీషియన్ గ్రేడ్ 1 గ్రేడ్ 3కి ఓన్లీ సింగిల్ సిబిటి, ఒకే ఒక సిబిటితో జాబ్ సాధించుకోవచ్చు అంటే అందులో ఏదైనా మంచి జాబ్ ఉందా అంటే అది technician grade 3 అనుకోవచ్చు ఉన్న రైల్వేలలో. సో ఈ సింగిల్ సిబిటిలో మంచి మార్క్స్ తెచ్చుకొని మీరు ఖచ్చితంగా ఈ 2025 ఆర్ 26లో ఖచ్చితంగా technician grade 3 or technician grade 1లో మనం జాబ్లో ఉండాలి అంటే ఎటువంటి స్ట్రాటజీని ఫాలో అవ్వాలి, ఇప్పుడు రాబోయే ఎగ్జామినేషన్కి మనం ఈ కొన్ని రోజుల్లో ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనేది ఒకసారి చూద్దాం. ఇక కట్ ఆఫ్ గురించి వచ్చినట్లయితే పోయినసారి కట్ ఆఫ్కి ఈసారి కట్ ఆఫ్కి మనం బేరేజ్ వేసుకోవద్దు, అదంతా వేరే, అప్పుడు పోస్టులు వేరు, ఇప్పుడు పోస్టులు వేరు, అప్పుడున్న లెక్క వేరు, ఇప్పుడున్న లెక్క వేరు, అదంతా మీరు దాని గురించి ఆలోచించకండి. కొన్ని ట్రేడ్లకు అయితే పోయినసారి 55 నుంచి 60 మార్కులు వస్తే జాబ్ వచ్చింది, కొన్ని ట్రేడ్లకు 60 నుంచి 65 మార్కులు వస్తే వచ్చింది, కొన్ని ట్రేడ్లకు 70 ప్లస్ వస్తే వచ్చింది, కొన్ని ట్రేడ్లకు 80 ప్లస్, కొన్ని ట్రేడ్లకు అయితే 85 ప్లస్, 88 నుంచి 90 ఉన్నాయి. ఏబీబీ, సిగ్నల్ అండ్ టెలికామ్ ఇట్లాంటి కొన్ని కొన్ని ఉంటాయి మనకి కేటగిరీస్, వాటిలో కొద్ది కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది. సో వాటన్నిటి గురించి పక్కన పెడితే నువ్వు దేనికి ప్రిపేర్ అవుతున్నా ఈజీగా ఆ లిస్ట్లో నీ పేరు ఉండాలి ఖచ్చితంగా జాబ్ లిస్ట్లో అంటే నేను ఒక సింగిల్ స్ట్రాటజీ చెప్తాను, దాన్ని ఫాలో అయిపోండి, ఈజీగా మీరు సక్సెస్ అవుతారు. పోయినసారి మన స్టూడెంట్స్ ఎక్కువగా చెన్నై జోన్లో జాబ్ సాధించుకోవడం జరిగింది. చెన్నై జోన్ నుంచి అప్లై చేసుకుని వాళ్ళే కాల్ చేయడం జరిగింది, వాళ్ళు జాబ్కి సెలెక్ట్ అయ్యారు. సేమ్ ఇదే స్ట్రాటజీ ఫాలో అయ్యి పోయినసారి అన్నిటికంటే మొదటి రిజల్ట్ వచ్చింది ఇదే టెక్నీషియన్ గ్రేడ్ 3 రిజల్టే వచ్చింది. అంటే ఫస్ట్ జాబ్లోకి వెళ్ళిపోయింది ఇల్లే. ఏఎల్పీ ముందు జరిగినా కానీ ఏఎల్పీకి CBT 2 exam ఉండడం వల్ల కొద్దిగా లేట్ అయింది, అందుకని ఫస్ట్ ఈ దీనికి సంబంధించిన రిజల్టే రావడం జరిగింది, ఆల్రెడీ జాబ్లోకి ఎక్కడం జరిగింది, కాల్ లెటర్స్ రావడం జరిగింది. సో కాబట్టి నేను ఇప్పుడు చెప్పబోయే స్ట్రాటజీని ఫాలో అయితే మీరు ఈజీగా సక్సెస్ అయిపోవచ్చు, నాన్ మ్యాథ్స్ అయినా సరే మ్యాథ్స్ అయినా సరే. కాకపోతే ఒక సింగిల్ స్ట్రాటజీ చెప్తాను, ఈ జనరల్ అవేర్నెస్ ని మీరు వదిలేయండి. ఓన్లీ మీరు టెక్నీషియన్ గ్రేడ్ 3కి కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే జనరల్ అవేర్నెస్ ని ఇప్పుడు పట్టించుకోవద్దు. వదిలేయండి అంటే మొత్తానికి వదిలేయమంటే కాదు, ఇప్పుడు ప్రస్తుతానికి మనం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. జనరల్ అవేర్నెస్ లో జీకే నుంచి 5 మార్కులు, కరెంట్ అఫైర్స్ నుంచి 5 మార్కులు వస్తాయి. జీకే అనేది ఒక ఓషన్ లాంటిది, కరెంట్ అఫైర్ అనేది కూడా బాగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ 10 మార్కుల కోసం మిగతా 90 మార్కులు నెగ్లెక్ట్ చేయొద్దు అనేది నా ప్రాసెస్, నేను చెప్పే స్ట్రాటజీస్. ఇది అడ్వాన్స్డ్ స్ట్రాటజీ. ఈ స్ట్రాటజీ ఫాలో అయితే కనుక మీరు ఖచ్చితంగా టెక్నీషియన్ గ్రేడ్ 3లో ఉంటారు. అంతేగాని ర్యాండమ్ గా జీకే ఉంది కదా నేను ఎన్టీపీసీ కూడా ప్రిపేర్ అవుతున్నా అని చెప్పేసి జీకే మీద ఎక్కువ ఫోకస్ చేసుకొని కూర్చొని మిగతా వాటిని తక్కువ చేసుకుంటే టెక్నీషియన్ గ్రేడ్ 3 మీ లిస్ట్లో లేనట్టే.
సో కాబట్టి 1, 2, 3 మన టార్గెట్ మెయిన్గా మ్యాథ్స్, reasoning, సైన్స్. సో మ్యాథ్స్లో మనకి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి? 25 క్వశ్చన్స్, 25 మార్క్స్. reasoning 25, 25 మార్క్స్, జనరల్ సైన్స్లో 40. మొత్తం ఈ మూడు కలిపితే ఎంత మనకి? 90 మార్క్స్. సో ఫస్ట్ మనం దీన్ని టార్గెట్ పెట్టుకుందాం. సో మ్యాథ్స్లో 25 మార్కులకి మీరు ఎంత లేదనుకున్నా కానీ ఒక 19 మార్కులు ట్రై చేయండి. ఒక 6 మార్కులు పోయినా కానీ 19. దీంట్లో సింపుల్గా ఒక 7 మార్కులు సింప్లిఫికేషన్, నెంబర్ సిస్టమ్, కరణులు, ఘాతాంకాలు, భాజనీయ సూత్రాలు, ఎల్సిఎం, ఎల్సిఎం ఇలాంటి చిన్న బేసిక్ క్వశ్చన్సే ఉంటాయి, ఒక 7 క్వశ్చన్స్. సో మొత్తం మీద మనకి 19 మార్కులు టార్గెట్ పెట్టుకోండి. అన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేయండి. 2012 నుంచి ఈ 2025 వరకు జరిగిన ఎగ్జామ్స్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేయండి. ఇంక అంతకంటే బయటకు వెళ్ళాల్సిన అవసరమే లేదు. నేను ఈజీగా చెప్పాను, మన బుక్ని పోయినసారి కావాలంటే నేను ఆల్రెడీ అన్ని శాంపుల్తో సహా చూపించాను. మన బుక్లో నుంచి అన్ని క్వశ్చన్స్ రావడం జరిగింది, అన్ని మోడల్స్ రావడం జరిగింది. మ్యాథ్స్, reasoning అయితే 100కి 100% మన దాంట్లో నుంచి రావడం జరిగింది. సైన్స్ లో అయితే 80% మనం మన బుక్ లో నుంచి రావడం జరిగింది. జీకేకి అయితే 70% వచ్చాయని క్లియర్ గా కూడా నేను చెప్పాను. మ్యాథ్స్, reasoning కొట్టేది లేదండి, అంత సింపుల్ గా పోయినసారి మోడల్స్ ని గత 10 సంవత్సరాలు జరిగిన అన్ని మోడల్స్ ని బాగా ప్రిపేర్ అవుతాయి కనుక మిమ్మల్ని కొట్టే వాళ్ళు లేరు, అంటే మిమ్మల్ని దాటి వెళ్ళే వాళ్ళు లేరు. సో మ్యాథ్స్ 19, ఇది నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి వేస్తున్నాను. ఒకవేళ మ్యాథ్స్ బాగా వచ్చు అనుకుంటే 20 మార్కులు వేసుకుందాం. అంటే ఇద్దరిని తీసుకుంటున్నాను ఇక్కడ, ఏ అనే ఒక స్టూడెంట్ని తీసుకుంటున్నాను, బి అనే స్టూడెంట్. అంటే చెప్తున్నాను, ఒకవేళ మీరు ఏ కేటగిరీలో ఉన్నారో మీరు ఆలోచించుకోండి, ఏ కేటగిరీయా బి కేటగిరీయా. ఏ అంటే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అనుకుందాం, బి అంటే మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ అనుకుందాం. నేను నాన్ మ్యాథ్స్ అని కూడా ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే చాలా మంది నేను బ్యాక్గ్రౌండ్ నాన్ మ్యాథ్స్ సార్, నాది బైపీసీ నుంచి వచ్చాను, సైన్స్ స్ట్రీమ్ నుంచి వచ్చాను, లేకపోతే చాలా గ్యాప్ వచ్చింది, నాకు అసలు మ్యాథ్స్ అనేది రాదు అని భయపడతారు. అయ్యో బాబు, అసలు మీరు భయపడాల్సిన అవసరమే లేదు. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా జాబ్ తెచ్చుకున్న వాళ్ళని చాలా మందిని చూశాను, అందుకని మీకు చెప్తున్నాను. మ్యాథ్స్ నుంచి ఎక్కువ వద్దండి, 19 మార్కులు అది కూడా. అండ్ మ్యాథ్స్లో కూడా ఒకవేళ కొంతమందికి ఈ ఏవైతే ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, మన బుక్లో ప్యూర్ మ్యాథ్స్ కూడా ఉంది, ప్యూర్ మ్యాథ్స్ అనేది చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సో నేను అటువంటి వాళ్ళకి చెప్తాను, సరే నీకు ఇబ్బంది కదా దాన్ని పక్కన పెట్టు, పోయేదేముంది, నీకు 25 మార్కులు మనకి మ్యాథ్స్ నుంచి వస్తే ప్యూర్ మ్యాథ్స్ నుంచి మహా అయితే 6 నుంచి 8 మార్కులు వస్తాయి. సరే అది పక్కన పెట్టి మిగతాదన్న సబ్జెక్ట్ తెలుసుకో కదా, 18 మార్కులు మిగతాది ఉంది కదా నీకు సిలబస్. సో ఆ 18 మార్కులు 18 అన్న తెచ్చుకోవడానికి ప్రయత్నించు, పోనీ అది వదిలేసాయి. అందుకని నీ చేతిలో లేని దాని గురించి నువ్వు భయపడే దాని గురించి పక్కన పెట్టు, ప్రస్తుతానికి పక్కన పెట్టు, మొత్తానికి కాదు, మిగతా సిలబస్ని ఫస్ట్ అయితే కంప్లీట్ చేయి. సో ఆ విధంగా మ్యాథ్స్లో 19 మార్కులు అన్నా తెచ్చుకో. ఇక reasoning 25కి 25 తెచ్చుకోవాలి. కానీ అక్కడ ఉన్న టెన్షన్ వల్లనో ఏదో విధంగా కొద్దిగా మనకు మార్క్స్ పోతాయి అనుకుందాం. సపోజ్ 23 మార్కులు వస్తాయి, నువ్వు నాన్ మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ అయినా reasoning అయితే సెంట్ బై సెంట్ తెచ్చుకోవచ్చు అబ్బా. ఇంకా అక్కడ మార్క్స్ పోగొట్టుకున్నావు అంటే మీ అంత మిస్టేక్ చేసిన వాళ్ళు ఎవరు ఉండరు అనుకుందాం. సో మ్యాథ్స్ స్టూడెంట్కి అయితే ఒక 24 మార్క్స్ వచ్చాయి అనుకుందాం. నెక్స్ట్ సైన్స్లో సైన్స్ కొద్దిగా బాగా చదువుకున్న వాళ్ళు సరే నార్మల్గా చదువుకుంటే 28 మార్కులు వేసుకుందాం. 40కి చెప్తున్నాను. దీంట్లో ఒక 5 నుంచి 6 క్వశ్చన్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోవాలి. అంత థియరిటికల్ సబ్జెక్టే, అంత కాన్సెప్ట్ ఓరియంటెడ్, బై హార్ట్ చేస్తే ఏది రాదు. థియరీ అర్థం చేసుకోవాలి, ప్రీవియస్ బిట్స్ అన్ని ప్రాక్టీస్ చేయాలి, థియరీ అర్థం చేసుకోవాలి, ప్రీవియస్ బిట్స్ అన్ని ప్రాక్టీస్ చేయాలి. సో 28 మార్కులు వేసుకుందాం. అదేవిధంగా బి అనే క్యాండిడేట్ అంటే కొద్దిగా బాగా చదివితే ఒక 30 మార్కులు వేసుకుందాం. ఇంకా లాస్ట్లో మనకి ఈ 3 సబ్జెక్టులు 90 మార్క్స్ కవర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రోజు నుంచి జీకేకి కొద్దిగా సమయం కేటాయించండి. ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. నేను మళ్ళీ టెక్నీషియన్ గ్రేడ్ 3లో జీకే ఏం చదువుకోవాలి, కరెంట్ అఫైర్స్ ఏం చదువుకోవాలి, సైన్స్లో ముఖ్యమైన టాపిక్స్ ఏం చదువుకోవాలి నేను వీడియో చేస్తూనే ఉంటాను.
సో జనరల్ అవేర్నెస్లో అలా నేను కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్తాను, అవి మాత్రం చదువుకోండి. దీనికి ఎక్కువ సమయం పట్టదు. కంటిన్యూస్గా చదివితే ఒక 5 రోజుల్లో ఫినిష్ చేయొచ్చు. రోజుకు ఒక గంట చదివితే ఒక నెల రోజుల్లో ఫినిష్ చేయొచ్చు. సో దీని నుంచి ఇవంతా కంప్లీట్ అయిన తర్వాత అప్పటి వరకు దీని జోలికి వెళ్ళొద్దు. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఈ 3 టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత దీని జోలికి వెళ్ళాలి. సో జీకేలో మనకి 10కి ఒక 5 మార్కులు, ఒక 5 మార్కులు వేసుకుందాం, సగం మార్కులే. సో ఇక్కడ కొద్ది బాగా చదువుకునే క్యాండిడేట్కి 6 మార్కులు వేసుకుందాం. సో ఇప్పుడు ఏ అనే క్యాండిడేట్కి ఇవన్నీ కూడా ఎంత వస్తుంది? 75 అవుతుంది. బి అనే క్యాండిడేట్కి ఇవన్నీ కూడా ఎంత అవుతుంది? 80 అవుతుంది. సో 75కి వచ్చిన క్యాండిడేట్కి నార్మలైజేషన్ ఇవన్నీ కలిపితే 80 ప్లస్ రా స్కోర్ అవుతుంది, సారీ నార్మలైజేషన్ స్కోర్ అవుతుంది. 80 వచ్చిన క్యాండిడేట్కి నార్మలైజేషన్ స్కోర్ అన్ని కలిపితే 85 అవుతుంది. సో ఈ పర్సన్ కూడా జాబ్ రేస్లో ఉంటాడు, ఏ అనే క్యాండిడేట్ కూడా జాబ్ రేస్లో ఉంటారు. ఈ విధంగా ప్రిపేర్ అయితే not only technician grade 3, మీరు ఏదైనా సరే ఈ విధంగా ఒక మంచి స్ట్రాటజీ వేసుకొని అది వచ్చే వరకు పోటీ పడి పోటీ పడి కష్టపడి చదువుకుంటే ఏ జాబ్ అయినా మీకు సాధ్యమవుతుందండి. సో ఈ స్ట్రాటజీ ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోస్లో నేను మొత్తం దీని గురించి సిలబస్ మొత్తం నేను బ్రేక్ డౌన్ చేసి చెప్తాను. ఆర్ఆర్బి నుంచి 2026లో జరగబోయే మొత్తం 9 నోటిఫికేషన్ల ఎగ్జామ్స్కి సంబంధించి ఏఎన్ఆర్ పబ్లికేషన్స్ నుంచి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంస్లో బుక్స్ని లాంచ్ చేయడం జరిగింది, 2026 ఫ్యూచర్ ఎడిషన్. సో దీంట్లో భాగంగా మీకు ఈ 5 బుక్స్ తెలుగు మీడియంలో అవైలబిలిటీలు ఉంటాయి. దీంట్లో మ్యాథ్స్ తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండిట్లో రెండు లాంగ్వేజ్లో అవైలబిలిటీలో ఉంటుంది. reasoning తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం, సైన్స్ థియరీ, ఇది థియరీ బుక్ తెలుగు మీడియం మాత్రమే అవైలబిలిటీలో ఉంటుంది. సైన్స్ బిట్ బ్యాంక్, ఇది ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం మాత్రమే అవైలబిలిటీలో ఉంటుంది, అంటే రెండు లాంగ్వేజ్లో అవైలబిలిటీలో ఉంటుంది. జీకే మాత్రం తెలుగు మీడియంలో ఉంటుంది. ఇక మ్యాథ్స్ వచ్చేసి సపోజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మ్యాథ్స్ వచ్చేసి దీంట్లో దాదాపు 26 చాప్టర్లు ఉంటాయి మీకు. ఆప్టిట్యూడ్ ప్లస్ ప్యూర్ మ్యాథ్స్ రెండు కలిపి ఉంటాయి దీంట్లో మీకు. సో బోత్ లాంగ్వేజ్లో ఉంటుంది. దీంట్లో ఎలా ఉంటుందంటే ఫస్ట్ సపోజ్ సింప్లిఫికేషన్ అని ఒక చాప్టర్ ఉంది అనుకోండి, ఫస్ట్ దీంట్లో థియరీ ఉంటుంది. థియరీ అంటే దీంట్లో ఫార్ములాస్ కానీ లేకపోతే సబ్జెక్ట్ నేర్చుకోవాల్సిన సంఖ్యలు అంటే ఏంటి, అసలు కరణీయ సంఖ్యలు అంటే ఏంటి, అకరణీయ సంఖ్యలు అంటే ఏంటి, ఈ విధంగా నేర్చుకోవడానికి సబ్జెక్ట్ ఉంటుంది. ఆ తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనేది ఉంటాయి. మాక్సిమం 2024, 2025లో వచ్చిన క్వశ్చన్స్ లో నుంచి మంచి మోడల్స్ అన్నింటినీ దీంట్లో కవర్ చేయడం జరిగింది. సపోజ్ 100 క్వశ్చన్స్ ఉన్నాయి అనుకోండి, క్వశ్చన్స్ ఉంటే 100 క్వశ్చన్స్, దాని కింద ఆన్సర్ బాక్స్ ఉంటుంది. ప్లస్ ఆ 100 క్వశ్చన్కి సంబంధించిన వీడియో క్లాసులు కూడా ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క వీడియో ఉంటుంది. సో ఫ్రీ వీడియో క్లాసెస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోస్ అనేది both Telugu and English medium రెండు ఇద్దరికి అవైలబిలిటీలో ఉండేటట్టు, ఇద్దరికి అర్థమయ్యేటట్టు వీడియో అనేది ఉంటుంది. పైన క్వశ్చన్ అనేది తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో డిస్ప్లే అవుతుంది. వొకాబులరీ కూడా అంటే పదాలను కూడా ఇంగ్లీష్ తెలుగు మీడియం వారికి ఇద్దరికి అర్థమయ్యేటట్టు వాడడం జరుగుతుంది. మీకు ఫ్రీగా ఇస్తారు మొత్తం క్లాసెస్. ఒక్కొక్క వీడియో లెంత్ వచ్చేసి ఒక్కోసారి 2 to 3 minutes ఉండొచ్చు, ఒక్కోసారి 3 to 5 minutes ఉండొచ్చు. ఒకవేళ దానికి షార్ట్ ట్రిక్ ఉంటే కనుక 30 సెకండ్స్లోనే పూర్తయ్యే విధంగా ఉండొచ్చు. మాక్సిమం షార్ట్ ట్రిక్స్ మీద ఫోకస్ చేయడం జరిగింది. అదేవిధంగా నార్మల్ మెథడ్ మీద కూడా ఫోకస్ చేయడం జరిగింది. సో దీని తర్వాత మళ్ళీ మీకు ఒక టెస్ట్ సిరీస్ ఉంటుంది. ఎవ్రీ చాప్టర్కి ఒక టెస్ట్ సిరీస్ ఉంటుంది. కింద మీకు 25 లేదా 50 క్వశ్చన్కి సంబంధించిన ఒక QR code ఉంటుంది. అది మొబైల్లోనే స్కాన్ చేసుకోవాలి. గూగుల్ ఓపెన్ చేసి పక్కన కెమెరా సింబల్ ఉంటుంది. అవన్నీ మీకు వీడియో వాట్సాప్కి పంపిస్తారు, ఏ విధంగా ఆపరేట్ చేయాలి ఏంటి అనేది. ఎటువంటి యాప్ ఏం అవసరం లేదు, వీడియో క్లాస్ లింక్ ఒకటి పంపిస్తారు. అది 1 year validity ఉంటుంది. దాన్ని ఓపెన్ చేసి చూసుకోవచ్చు. అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా QR code ఉంటుంది. దాన్ని స్కాన్ చేసి మీరు ఎగ్జామినేషన్ రాసుకోవచ్చు. ఎన్నిసార్లు రాసుకోవచ్చు, 1 year పాటు రాసుకోవచ్చు.
సో మ్యాథ్స్ బుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ reasoning బుక్ కూడా సేమ్ మ్యాథ్స్ బుక్ ఏ విధంగా చెప్పామో అదే విధంగా ఉంటుంది. అండ్ అదేవిధంగా సైన్స్ తెలుగు మీడియం మాత్రమే ఉంటుంది, ఇది థియరీ ఉంటుంది. ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి అడాప్ట్ చేసుకున్న థియరీ కాన్సెప్ట్ అంతా దీంట్లో ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అన్నీ ఉంటాయి మనకి. అదేవిధంగా జనరల్ సైన్స్లో లాస్ట్ 13 ఇయర్స్ నుంచి వచ్చిన క్వశ్చన్కి సంబంధించి మొత్తం బిట్ బ్యాంక్ అనేది మీకు దీంట్లో ప్రిపేర్ చేయడం జరిగింది. అండ్ మ్యాథ్స్ reasoning లో కూడా మీ క్వశ్చన్స్ 2024, 2025 క్వశ్చన్స్ ఉంటాయి. టెస్ట్ సిరీస్లో మాత్రం లాస్ట్ 13 ఇయర్స్ నుంచి వచ్చిన మోడల్స్ అన్ని కవర్ అవుతాయి. అదేవిధంగా ఇక్కడ జనరల్ సైన్స్లో కూడా బిట్ బ్యాంక్లో కూడా అంతే, మీకు 2024-25కి థియరటికల్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా లాస్ట్ 13 ఇయర్స్కి సంబంధించి టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. అదేవిధంగా జీకే వచ్చేసి తెలుగు మీడియం ఉంటుంది, మొత్తం థియరీ ఉంటుంది. దీంతో పాటు previous year questions bit bank మీకు టెస్ట్ సిరీస్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి మనకి ఎక్స్ప్లెనేషన్. కాస్ట్ వచ్చేసి మ్యాథమెటిక్స్ బుక్ 545 రూపీస్ ఉంటుంది. అండ్ reasoning వచ్చేసి 540, అండ్ సైన్స్ థియరీ వచ్చేసి 399 ఉంటుంది. అదేవిధంగా సైన్స్ బిట్ బ్యాంక్ వచ్చేసి 480 ఉంటుంది. దీంతో పాటుగా 87 ఫ్రీ వీడియో క్లాసెస్ వస్తాయి. ఫిజిక్స్ ప్రాబ్లమ్కి సంబంధించిన వీడియో క్లాసెస్ ఫ్రీగా వస్తాయి. అదేవిధంగా జీకేకి సంబంధించి 470 అనేది కాస్ట్ ఉంటుంది. బుక్స్ మొత్తం అన్ని రైల్వే ఎగ్జామ్స్ పనికొచ్చే విధంగా తయారు చేయడం జరిగింది. ఫ్రీ డెలివరీ, హోమ్ డెలివరీ ఉంటుంది. మీకు ఒకవేళ కాంబోస్ తీసుకోవాలనుకుంటే కనుక ఎనీ 2 బుక్స్ తీసుకోవాలనుకుంటే, అంటే సింగిల్ బుక్ తీసుకుంటే ఈ ప్రైజెస్ ఉంటాయి. ఒకవేళ ఎనీ 2 బుక్స్ తీసుకోవాలనుకుంటే ఎనీ 2 బుక్స్ 915 రూపీస్ ఉంటుంది. ఎనీ 3 బుక్స్ 1299 రూపీస్ ఉంటుంది. ఎనీ 4 బుక్స్ 1750 ఉంటుంది. ఎనీ 5 బుక్స్ 2100 రూపీస్ ఉంటుంది. ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఒక బుక్ అయినా ఫ్రీ డెలివరీ, 4 బుక్లు అయినా 5 బుక్లు అయినా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి బుక్స్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ చూపించిన డిస్ప్లే పైన చూపిస్తున్న యూపీఐ నెంబర్, 3 నెంబర్స్ సేమే, ఫోన్ పైన అదే నెంబర్, గూగుల్ పే అయినా నెంబర్, లేకపోతే ఎనీ యూపీఐ అయినా అదే నెంబర్. ఆ నెంబర్కి పేమెంట్ చేసుకొని మీకు ఎన్ని బుక్స్ కావాలో ఆ పేమెంట్ చేసుకొని ఆ స్క్రీన్ షాట్ సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించాల్సి ఉంటుంది. సో వాట్సాప్కి ఏమేమి డీటెయిల్స్ పంపించాలంటే పేమెంట్ స్క్రీన్ షాట్, మీ యొక్క అడ్రస్, మీ మెయిల్ ఐడి, అదేవిధంగా బుక్ పేర్లు. ఒకవేళ మ్యాథ్స్ బుక్ తీసుకున్నట్లయితే మ్యాథ్స్ తెలుగు మీడియం, లేకపోతే మ్యాథ్స్ ఇంగ్లీష్ మీడియం, లేకపోతే సైన్స్, లేకపోతే రెండు తీసుకుంటున్నారు అనుకోండి మ్యాథ్స్ తెలుగు, సైన్స్ తెలుగు, లేకపోతే మూడు తీసుకుంటున్నారు అనుకోండి మ్యాథ్స్ తెలుగు, reasoning ఇంగ్లీష్, లేకపోతే సైన్స్ తెలుగు, మీకు ఏది కావాలంటే ఆ బుక్స్ పేర్లు మెన్షన్ చేయండి. మెయిల్ ఐడి ఎందుకంటే మీకు వాట్సాప్కి మ్యాథ్స్ లింక్ ఒకటి వస్తుంది, reasoning లింక్ వస్తుంది, సైన్స్ లింక్ ఒకటి వస్తుంది, జీకే లింక్ ఒకటి వస్తుంది. ఈ లింక్స్ మీకు ఎటువంటి యాప్లు అవసరం లేకుండా మీరు ఎప్పుడు పడితే అప్పుడు మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడైనా సరే ఎప్పుడైనా సరే మీరు వాడుకోవచ్చు దీన్ని. 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి మీకు లింక్స్ అన్నిటికీ. సో ఈ లింక్స్ అనేది ఈ మెయిల్ ఐడి పైన యాక్టివేషన్ జరుగుతుంది. మీకు మెయిల్కి ఎటువంటి మెయిల్స్ రావు, జస్ట్ వాట్సాప్కి లింక్స్ వస్తాయి, కాకపోతే యాక్టివేషన్ కొరకు అంతే. సో ఇది దీనికి సంబంధించిన సమాచారం. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.